Hello hi friends, welcome back to our YouTube channel. First of all మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ హ్యాపీ ఉగాది. సో మా ఇంట్లో ఉగాది ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది వీడియోలో షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం friends. Let's get into video.
ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ అయితే లేచిన తర్వాత పిల్లల్ని అయితే తొందరగా లేపేసి ఇంకా ఇల్లు అయితే తుడుస్తున్నాను అనమాట. సో ఇంకా టూ డేస్కి ఒకసారి డైలీ తుడుస్తా, కానీ ఇంకా ఈరోజు పండుగ ఉంది కాబట్టి ఇంకా కన్ఫర్మ్ తుడవాలని అయితే తుడుస్తున్నాను అనమాట. ఇంకా పిల్లల్ని అయితే బయటికి పంపించిన ఆడుకోమని. ఇంకా ఇల్లు అయితే తుడుస్తుంటే చిన్న పాప అయితే వచ్చి ఇంకా ఆమె బొమ్మ కోసం అయితే వచ్చిందనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఇంకా పిల్లలతోనైతే ఇట్లుంటుంది అనమాట. సో ఏం పని అయితే చేయనియరు, కాళ్ళకు చేతులకు అయితే తగులుతుంటారు అనమాట. ఇంకా మొత్తానికి అయితే ఎలాగోలా కంప్లీట్ అయితే చేసినాం. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
కట్ చేయాలా?
ఇద్దరిని వెళ్ళి బయట ఆడుకోమంటే ఈరోజు మాత్రం ఇంట్లోనే ఆడుతుర్రు చూడండి, ఎందుకంటే ఇల్లు తుడుస్తున్నాని. సో శ్రేష్ఠ అయితే ఇక్కడ కూర్చుంది, చిన్న పాప ఇందాక వచ్చి వెళ్ళిపోయింది అనమాట. ఉత్తప్పుడు అయితే రమ్మంటే అస్సలు రారు, బయటనే ఆడుతుంటారు అనమాట మట్టిలో. సో ఇక్కడైతే తుడవడం అయిపోయింది. అండ్ ఇక్కడ నేను ఇంకా పిండి అండ్ పూర్ణం అయితే రుబ్బి పెట్టిన, మా మమ్మీ చేస్తే బాగా వస్తాయి పూ పోలేలు అని చెప్పేసి అయితే మా మమ్మీని అయితే పిలిపించిన అనమాట. మా మమ్మీ ఊర్లోనే కాబట్టి మాకు ఏ పండుగ చేయాలన్నా మమ్మీ చేసి పెడుతుంది. ఇక్కడైతే చిన్న పాప మట్టిలో ఆడుతుంది చూడండి బయట వెళ్ళి.
ఇదిగోండి పోలే దీని మీద వేస్తున్నా, టెక్నిక్ వాడిన ఫ్రెండ్స్. నేను హోటల్లో చూసిన ఇట్లా.
చక్కెర వేసినవా లేదా?
ఎందుకు అట్లా అంటున్నాను, మర్చిపోయింది అనుకున్నాను. అర్ధ కిలో చక్కెర వేసిన. ఎందుకు తిన్నావా?
నేను
తిని చూడు మరి పూర్ణము తిని చూసానాలి కానీ.
ఇదిగోండి ఇట్లా మడిచి ఇట్లా వేసుకుంటాం మేము. అయితే చాలా సైడ్ భక్ష్యాలు మడవరు, కానీ మేమైతే ఇట్లా మడుచుకుంటాం, ఎందుకంటే మెత్తగా ఉంటాయని. ఇదిగోండి పోలేలు అవుతున్నాయి ఫ్రెండ్స్. ఏం పండుగ? ఉగాది, ఉగాది స్పెషల్. ఎప్పుడు పండుగ వచ్చినా మా యాడలే కష్టపడుతుంది. మా అమ్మనేమో ఇక్కడ పోలే చేస్తుంది, ఆమె కాలుస్తుంది. పిల్లలు చూడండి బయట. చేచు అయిపోయింది చెప్పు, కాచు కొంచెం అయిపోయింది చెప్పు. ఇప్పటికి ఇది మూడు కొత్త అంగేస్తే అదంతా ఆనుపుకొని మట్టి పోసుకుంది. ఇప్పటికి ఇది నాలుగో అంగి. ఇప్పుడు రియా ఈడుంది, అది చేచు అక్కడ ఉంది. చేచుదా రా, చేచు అక్కడ ఉంది. పోలే పొంగుతుంది ఫ్రెండ్స్. ఎవరికో ఆకలి అయితే ఇట్లా పొంగుతుంది అని చెప్తారు. పోలేని చూపి ఎట్లా పొంగుతుంది చూడండి. చూడండి మేము అక్కడనేమో బిజీగా వంట చేస్తుంటే వీళ్ళేమో ఇక్కడ ఆడుకుంటారు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పండి. చేచు హాయ్ ఫ్రెండ్స్. వాయ్ అమ్మ చేను పాప చూడు. నువ్వనా శ్రేష్ట బిజీ అయిపోయింది. ఇప్పుడు పోలేల చారు చేస్తున్నా. ఇది పోలేలు అంటే పప్పు ఉడకబెట్టిన తర్వాత నీళ్ళు వంపేస్తారు కదా, దాంతో చారు చేస్తున్నాం అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని కట్టె చారు అని కూడా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ కోసి అయితే పెట్టుకున్నాము. ఫస్ట్ ఆవాలు, ఎండుమిర్చి, నవ్వుతున్నావు ఎందుకు? ఇది కూడా తెలియదా అనుకుంటున్నాను, తెలియని వాళ్ళ కోసం తెలుసుకుంటారు. ఇది పోలేలు చేసాం కదా, పోలేల చారు అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఉల్లిపాయలు, వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఉప్పు, చేచు పసుపు, కారం ఏమి వేయాల్సిన అవసరం లేదు ఇందులో. చింతపండు రసము, చింతపండు రసం కొంచెం వేసుకొని ఇది బాగా మరిగిన తర్వాత ఇంకా ఈ వాటర్ అయితే పోయాలన్నమాట. ఇది పోలేల చారు కోసం పప్పు ఉడకబెట్టిన నీళ్ళు ఇవి.
చూపి ఇదిగోండి ఇన్ని అయినాయి ఫ్రెండ్స్ పోలేలు. ఇప్పుడు అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తాను అనమాట. సో కొన్ని మా మమ్మీకి, మా అత్తమ్మలకి, ఇంకా మా యారలు కష్టపడి చేసింది కదా ఆమెకు అనమాట. నేను ఎప్పుడు చేసినా ఏ ఉంచుకోను, అందరికి ఇచ్చేస్తా. ఎందుకంటే నేను ఒక్కదాన్ని తినడం నాకు ఇష్టం ఉండదు. ఇదిగోండి ఇప్పుడు ఇచ్చి రావాలన్నమాట. ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాం అనమాట. ఫస్ట్ చింతపండు, చింతపండు రసం. కుండ లేదు ఈసారి, కుండ తీసుకురాలేదు, అందుకనే ఇందులో తీసుకొని చల్లటి నీళ్ళు అయితే పోస్తాం. ఇది బెల్లం తురుము, మామిడికాయ ముక్కలు, వేప పువ్వు. కూర్చోమ్మ, మనం పచ్చడి చేస్తున్నాం. కారం కూర్చో, పచ్చడి తిందాం మనం. కొంచెం మిరియాలు, లాస్ట్ ఇంకా సాల్ట్ అనమాట. అన్నీ కలవాలి. చూపించు. ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం. ఇక చూసి పెడతా. బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా కూల్ వాటర్ పోసినాం ఇప్పుడు, చాలా కూల్గా ఉందన్నమాట. ఎందుకంటే కుండ లేనందుకు. కారం ఎక్కువైంది, ఎర్రగా ఎర్రగా కొడుతుంది. ఫస్ట్ నేను దాన్ని చూస్తా, కొంచెం కారం ఎక్కువ.
ఇక్కడ వచ్చేసి ఇంకా పిల్లలు అయితే కోలాటం చూడడానికి వెళ్తురు అనమాట. ఉగాది రోజు మా ఊర్లో కోలాటాలు వేస్తారు, అంటే అందరూ బాయ్స్ వేస్తారనమాట. సో అందరు చూడడానికి అయితే వెళ్తారనమాట. మాకు ఇంకా వంట పని అయితే ఉంది, అందుకోసం అయితే మేము వెళ్ళలేదు. పిల్లల్ని అయితే పంపించినాం అనమాట. అత్తమ్మ తీసుకొని వెళ్తుంది. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎట్లా ఆడతారు ఏంటి అనేది వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు సబ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసినే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది అనమాట. అందుకనే ప్రతి వీడియోలో అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఉగాది లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. ఈ విధంగా మా ఉగాది స్పెషల్ అయితే మా ఊర్లో ఈ విధంగా అయితే జరుపుకుంటాం అనమాట, కోలలో వేసి. సో మా పిల్లలు అయితే ఇక్కడ కూర్చొని చూస్తూ చూడండి క్యూట్గా. ఇంకా మేమైతే వంట పనిలో బిజీగా ఉన్నాము. సో మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.